Hello friends, welcome back to Neetu's world. అందరు ఎలా ఉన్నారండి? అందరికీ హ్యాపీ Dasara navaratrulu. ఈ వీడియో వచ్చేసి కంప్లీట్ Dasara navaratrulu నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది వ్లాగ్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఏంటంటే Dasara navaratrulu ఒకరోజు మా పక్క వాళ్ళ ఆంటీ వాళ్ళ ఇంటికి బొమ్మల కొలువు పెట్టారనమాట. సో ఆ బొమ్మల కొలువు పెట్టినప్పుడు కుంకుమ తీసుకోవడానికి రమ్మని చెప్పంటే నేనైతే కుంకుమ తీసుకోవడానికి వెళ్తున్నానండి.
కలశం కూడా కొత్తది కదా అండి?
లేదు.
పాతదేనా?
ఆ!
బ్రైట్గా కనిపిస్తుంది.
అది అది మా పాప పెళ్ళికి తెచ్చింది.
డాల్స్ షేప్ కూడా చాలా కారింగ్ బాగుంది కదండి.
హ్మ్.
ఎక్కడ తీసుకున్నారు?
చెన్నై నుంచి తెప్పించింది.
చెన్నైలోనే. నేను చాలా పేజెస్ చూస్తున్నా కనిపిస్తున్నాయి గోలు డాల్స్, గోలు డాల్స్ అని చెప్పి పెడుతున్నారు.
ఆ! చెన్నై చెన్నైలో మా పాప బుక్ చేసింది ఆన్‌లైన్‌లో, అంతా తెచ్చిచ్చినారు.
ఓకే.
ఆంటీ వాళ్ళు ఎవ్రీ ఇయర్ బొమ్మల కొలువు పెడతారండి, చాలా బాగా పెడతారు. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఇయర్ ఇంకా బాగా అనిపించింది. ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త 1 or 2 బొమ్మల్ని యాడ్ చేసుకుంటూ పెట్టుకుంటూ ఉంటారంట. సో that ఏంటంటే ఇయర్ బై ఇయర్ బొమ్మలు పెరుగుతూ ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. బొమ్మల కొలువు గురించి పెద్దగా నాకు ఇన్ఫర్మేషన్ అయితే తెలియదండి. బట్ ఎవ్రీ ఇయర్ ఆంటీ నన్ను ఇన్వైట్ చేస్తారు, ఇలా కుంకుమ తీసుకోవడానికి వస్తాము, చాలా బాగుంది అని చెప్పి మంచిగా చూసి వీడియోస్ ఫొటోస్ అయితే దిగుతాం అనమాట. ఎవ్రీడే ఒకళ్ళు ఇద్దరినైనా సరే కుంకుమ తీసుకోవడానికి అని చెప్పి పిలిచి వాళ్ళకి కుంకుమ అయితే ఇస్తారనమాట. సో బెంగళూరులో పూజలన్నీ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. ఎవరు కూడా నిత్య పూజ చాలా బాగా చేసుకుంటారు, అట్లాగే ఇలా స్పెషల్ డేస్లో కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. ఆంటీ చాలా పేషెన్సీగా చూడండి, ప్రతి బొమ్మలు మంచి డీటెయిలింగ్ ఉన్నాయండి. మ్యారేజ్ జరిగితే ఎలా ఉంటుంది ఆ సెట్ అనమాట. ఇక్కడ రాధాకృష్ణుడు సెట్ కానీ, లేకపోతే ప్రతి దేవుడు, శివుడు, పార్వతి, రంగనాథ స్వామి, వెంకటేశ్వర స్వామి ఒక్కళ్ళే మిస్ అయ్యారు ఈ గోలు బొమ్మల్లో. అందరు దేవుళ్ళు ఉన్నారనమాట. నాకైతే చూడగానే ఎంత బాగా నచ్చిందో. కొంతమందికి చిన్నపిల్లలు అలా బొమ్మలు ఇష్టపడతారు, ఆ టైప్ ఆఫ్ పెద్దవాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో నేను అదే టైప్ అనమాట. నాకు ఇట్లా బొమ్మలు చూస్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది, చాలా ఇష్టం కూడా అండి. ఇల్లును కూడా ఇట్లా టాయ్స్తో డెకరేట్ చేసుకోవడం అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. ఇక్కడ ఆంటీ నాకు కుంకుమ ఇస్తున్నారు. సో కుంకుమతో పాటు ఇంకా చాలా ఐటమ్స్ కూడా ఇచ్చారనమాట. ఆంటీ నేను కలిసి పిక్ దిగుతాము అని చెప్పానంటే, ఆంటీ నేను ఐటీలో ఉన్నాను, నాకు ముందే ఇన్ఫార్మ్ చేసినట్టయితే నేను రెడీ అయి ఉండేదాన్ని అని చెప్పి అన్నారు. సో అందుకే నా ఆంటీ నాతో పాటు కలిసి ఫోటో అయితే దిగలేదనమాట. సో మొత్తానికైతే చాలా హ్యాపీగా అనిపించింది బొమ్మలు చూడంగానే. అంత నీట్గా డెకరేట్ చేశారండి.
నేను కావాలని చెప్పేసి మా హస్బెండ్తో ఇట్లా వీడియో తీసుకుందాము, చాలా బాగుంది అని చెప్పేసి నేనైతే మిస్ అవ్వకుండా ఇట్లా చక్కగా మొత్తం కూడా వీడియో అయితే తీసుకున్నానండి. అసలు బొమ్మల కొలువు ఎందుకు పెడతారు ఏంటి అనేది రీజన్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కింద తెలిసిన వాళ్ళు డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. మనకి ఆంధ్ర సైడు సంక్రాంతి టైంలో బొమ్మల కొలువు పెడతారు కదా. సో ఇక్కడ నేను ఎక్కువ దసరాకి చూస్తాను అనమాట. సంక్రాంతిలో పెద్దగా నాకైతే కనిపించలేదు. దసరాని నవరాత్రిని చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది మాత్రం కనిపించింది దసరాతో కంపేర్ చేస్తే. ఇక్కడ సంక్రాంతి అంత బాగా సెలబ్రేషన్ ఏమి ఉండదండి. జస్ట్ పొంగల్ డే మాత్రమే, జస్ట్ అట్లా ఇల్లు బెల్ల అనేది ఏంటంటే మరమరాలు, బెల్లము, వేయించిన శనగపప్పు అవి కలిపి అదొక్కటే డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు. అదొక్కటే నాకు కనిపిస్తుంది. సో ఆంధ్రాలో అంటే బాగా సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా, దసరా కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈసారి నవరాత్రులకి ఏంటంటే నేను కలశం పెట్టి అట్లా స్పెసిఫిక్గా పూజ అయితే నేను చేయలేదండి. అంటే డౌట్ఫుల్గా చేయగలనో లేదో అన్నట్టుగా మార్నింగ్ ఫస్ట్ డే నుంచి అయితే స్టార్ట్ చేశాను. బట్ ఏంటి అంటే నార్మల్గా పూజ ఎలా చేస్తానో అలాగే చేశానన్నమాట. కలశం అది పెట్టి అట్లా అఖండ దీపం కానీ అలాంటివి అయితే పెట్టలేదు. ఫస్ట్ ఇయర్ అంటే ఇక్కడికి వచ్చిన బెంగళూరు వచ్చిన ఫస్ట్ ఇయర్ అయితే నేను అఖండ దీపం పెట్టానండి. లాస్ట్ నుంచి రెండో రోజు అనుకుంటా అఖండ దీపం కొండెక్కింది. నాకు అదొక బాధ అనిపించింది. ఆల్రెడీ నండూరి శ్రీనివాసరావు గారు కొన్ని రూల్స్లో చెప్పారనమాట, అఖండ దీపం పెట్టగలిగితేనే మెయింటైన్ చేయగలిగితే పెట్టండి, లేకపోతే లేదని చెప్పి. ఇలా కొండెక్కినప్పుడు మనసు బాధగా ఉంటుంది కదా, సో అలాంటప్పుడు ఏంటంటే నిత్య దీపారాజన ఎలా చేస్తామో ఆ విధంగా చేసుకోవటం బెటర్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఆయుధ పూజ రోజు అండి, గంగిరెద్దు వాళ్ళు అలా వస్తారు కదా.
అయ్యో కింద పడేసేవేంటి నోట్లో పెట్టకుండా పాపం.
సో మా హస్బెండ్ ఇక్కడ బనానా పెడుతున్నారనమాట. మనకు ఆయుధ పూజ దసరా రోజునే చేసుకుంటారనమాట, వాహనాలు కానీ ఇంకేమన్నా. ఇక్కడ ఆయుధ పూజ నవరాత్రుల్లో లాస్ట్ డే నవమి రోజు చేస్తున్నారు. సో నేను కూడా వాళ్ళతో ఫాలో అయిపోయి నవమి రోజు ఆయుధ పూజ అనేది చేసాను అనమాట. ఆయుధ పూజకి మెయిన్ గుమ్మడికాయ దిష్టి తీసేసి కొడతారు కదా. సో ఆ గుమ్మడికాయ కొట్టేది మాత్రం మగాళ్లే కొట్టాలి కాబట్టి మా హస్బెండ్తో అయితే పూజ కార్యక్రమం నేను చేసేసి గుమ్మడికాయ దిష్టి తీయించేసి మా ఆయనతో కొట్టించేసాం అనమాట. సో ఆ విధంగా ఆయుధ పూజ అయితే అయిపోయిందండి. ఆయుధ పూజ అంటే కత్తులు కటారాలు మాత్రమే కాదండి, మనకి జీవనోపాధినిచ్చేటువంటి వస్తువులు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ చేసే వాళ్ళకి సాఫ్ట్వేర్స్కి ల్యాప్టాప్, అది కాకుండా ఇంకేదన్నా వర్క్ చేసే వాళ్ళకి దాని ద్వారానే కదా మనీ ఎర్న్ చేస్తారు, దాని పూజ అనమాట.
సర్కిల్ ఎక్కువ తీసుకోవాలి.
సో ఆ విధంగా అయితే అయ్యిందండి.
ఒక్క దెబ్బకు కొట్టాలి, ఆ దెబ్బకు ఒక్కసారి పగిలిపోవాలి. మరి ఎలా కొడతావో ఏంటో తెలీదు. గట్టి కొట్టాలి, రెండు ముక్కలు అయిపోవాలి.
ఆ, అటు ఇటు పెట్టేసి.
ఇంకా దసరా రోజు నేనైతే ఫస్ట్ స్టవ్కి పూజ చేయటం మర్చిపోయాను అనమాట. తర్వాత గుర్తొచ్చింది, ఆయుధ పూజ అని అంటే మనకున్న మెయిన్, ప్రతి మనిషికి మెయిన్ ఆయుధం వచ్చేసి ఈ స్టవ్వే కదండి. స్టవ్ లేకపోతే మన డేనే స్టార్ట్ అవ్వదు. దాన్ని బేస్ చేసుకునే కదా మన లైఫ్ అనేది ముందుకెళ్తూ ఉంటుంది. సో మర్చిపోయాను. సో అందుకనే అయ్యో స్టవ్కి పూజ చేయలేదని మళ్ళీ అయితే పూజ చేస్తున్నాను అనమాట. దసరా రోజున ప్రసాదంగా పెట్టేది అమ్మవారికి పరమాన్నం అనమాట. సో అందుకే దసరా 10 రోజుల్లో కూడా ఒక్కోసారి కుదిరినప్పుడు ప్రసాదం చేశాను, కుదిరినప్పుడు బెల్లం ముక్క పెట్టేసి అట్లా అయితే నేను అమ్మవారికి నవరాత్రుల పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. సో అందుకని లాస్ట్ డే కదా అని చెప్పేసి పరమాన్నం నైవేద్యం కన్ఫామ్గా పెట్టాలి. దాంతోపాటు గారెలు is equal to non veg కాబట్టి నాన్ వెజ్తో సమానమైనది మనకి గారెలు, అల్లపు గారెలు పెడితే నాన్ వెజ్ పెట్టినంత ఇదనమాట. పూజ టైంలో నాన్ వెజ్ అనేది పెట్టకూడదు కాబట్టి. సో అందుకని పరమాణము, గారెలు, నెక్స్ట్ పులిహోర, ఈ 3 ప్రసాదాలు అయితే లాస్ట్ రోజు అమ్మవారికి నేను నివేదన చేస్తున్నానండి. సో అందుకని అవైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడ ఈ 3 ప్రసాదాలు నేను చేస్తూ ఉండగా అమ్మవారికి సంబంధించిన కొన్ని నేను సైడ్ తీసేశాను. ఈలోపు మా హస్బెండ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ఆయన కానిచ్చేస్తున్నారు. సో గారెలు అనమాట తింటున్నారు ఇక్కడ. మా బెల్లం చూసారా ఏంటి ఎలా ఉంది అని అనుకోకండి, చాలా డార్క్ కలర్లో ఉందన్నమాట బెల్లము. సో అందుకనే మా పరమాణం కూడా అట్లా బ్రౌన్ కలర్లో వచ్చింది. నాకు ఇక్కడ లెమన్స్ కోసం ట్రై చేస్తే పండగ కదా అందరూ షాప్స్ క్లోజ్ చేశారు, ఏమీ లేవు. ఇంట్లో మామిడికాయ ఉంటే మామిడికాయతో నేనైతే పులిహోర చేసేసానండి. సో మామిడికాయ పులిహోరను, గారెలు, పరమాణము ఈ 3 అయితే నేను ప్రసాదం అయితే రెడీ చేసాను. నెక్స్ట్ పూజ చేసుకోవాలండి. ఫస్ట్ ప్రసాదాలు అయిపోతే పూజ మనశ్శాంతిగా చేసుకోవచ్చండి. టైం అంతా నాకు ప్రసాదాలకి ఎక్కువ అవుతుందన్నమాట. ఆఖరి రోజు అమ్మవారిని రాజరాజేశ్వరి దేవిగా పూజిస్తాం కదా. సో అమ్మవారికి ఇంకా ప్రసాదాలను నివేదన చేసేసి సింపుల్గా అయితే పూజ అయితే చేసేసానండి. పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి, ఎందుకంటే జమ్మి చెట్టుకి పూజ చేయాలి కాబట్టి. సో మేము జమ్మి చెట్టుకి పూజ చేయడం కోసం అని చెప్పి దగ్గర దగ్గర 11:30, 11:45 అట్లా అయిపోయిందండి. ఎవ్రీ ఇయర్ 1 o'clock వరకు టెంపుల్ ఉండేది దసరా రోజు. బట్ ఈసారి ఏంటి అని అంటే మేము వెళ్ళే టైంకే జమ్మి చెట్టు దగ్గర పూజ అయితే చేశారు. సో లాస్ట్ ఇయర్ ఏంటి అని అంటే కరెక్ట్గా జమ్మి చెట్టు దగ్గర పంతులు గారు పూజ చేస్తూ ఉన్న టైంలో నేను కరెక్ట్గా వెళ్ళి వాళ్ళ పూజలో జాయిన్ అయ్యాను అనమాట. ఈ ఇయర్ మేము వెళ్ళేసరికి టెంపుల్లో చాలా తక్కువ ఉన్నారు జనాలు, ఒక 4-5 మంది ఉన్నారు. స్వామివారు పూజ కూడా చేసేసారనమాట. ఎప్పుడు వెళ్ళే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అనండి, అక్కడే జమ్మి చెట్టు కూడా ఉంటుంది.
విజయదశమి రోజు జమ్మి చెట్టు పూజ ఎందుకు చేయాలి అనేది నేను ఒక షార్ట్ అయితే రిలీజ్ చేశానండి. రీజన్ కోసం తెలుసుకోవాలనుకుంటే ఆ షార్ట్ అయితే చూడండి. ఏం లేదండి, అపరాజితాదేవి జమ్మి చెట్టులో యాక్టివేట్ అవుతుందన్నమాట ఆఖరి రోజు. సీతారాములు ఉన్నారు కదండి, రాముడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయుధాలను కూడా ఆ జమ్మి చెట్టు మీద పెడితే ఆ రోజు విజయం వచ్చిందనమాట. సో అందుకనే విజయదశమి రోజు ఎవరైతే జమ్మి చెట్టుకు పూజ చేస్తారో లైఫ్లో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు అనే ఒక నమ్మకం అనమాట. మనకి పాసిబిలిటీ ఉంటే మన పెద్దవాళ్ళు ఋషులు చెప్పినటువంటి రీజన్స్ ఫాలో అయ్యి ముందుకెళ్ళటం మంచిదేనండి. నాకు లాస్ట్ ఇయర్ ఇట్లాగే నేను టెంపుల్కి వెళ్ళి జమ్మాకు పూజారి పూజ చేసి ఇచ్చారు. ఎందుకండి అని చెప్పంటే భార్య భర్తలు ఎలాంటి గొడవలు లేకుండా మంచి లైఫ్ లీడ్ చేస్తారని నాకు ఇచ్చారు. వాళ్ళ నోటి వాక్ ఎలా అయితే ఇచ్చారో అట్లాగే నాకు మంచిగానే అనిపించింది. నేను నా ఇంట్లో మా బీరువా ఉంటుంది కదా, దాంట్లో అయితే పెట్టుకున్నానండి. లాస్ట్ ఇయర్ది కూడా ఇప్పటికి అట్లాగే ఉంది. అట్లా జమ్మి చెట్టు దగ్గర మనకి అపరాజితాదేవి పూజ చేసుకుని ఆ పూజ అయిపోయిన తర్వాత జమ్మి ఆకుని తీసుకుని ఇంట్లో పెట్టుకుంటే సంవత్సరం మొత్తం కూడా మంచి జరుగుతుంది అనే నమ్మకం అండి. నమ్మితే అన్నీ సాధ్యం అవుతాయి అన్నమాట. నమ్మకం లేకపోతే ఇంకా ఏం చేసేది లేదు. సో ఏదైనా సరే మంచిది. సైంటిఫిక్ రీజన్లో జమ్మి చెట్టు నుంచి వచ్చేటువంటి గాలి ఒక ప్యూర్ ఆక్సిజన్ వస్తుంది కాబట్టి అది మనం పీల్చినప్పుడు ఏమవుతుందంటే మన ఓవరీలో ఉన్నటువంటి ఎగ్ క్వాలిటీ కానీ ఎగ్కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ కానీ ఏమన్నా ఉంటే అవన్నీ క్లియర్ అవుతుంది. హెల్దీ ఎగ్ని రిలీజ్ చేస్తూ సంతానం లేని వాళ్ళకి సంతాన ప్రాప్తిని కూడా కలిగిస్తుంది అనేది సైంటిఫిక్గా సైంటిస్టులు చెప్పిందేనండి. సో నేను అక్కడికి వెళ్ళేసరికి ఎవరూ లేరు, 1 or 2 మెంబర్సే ఉన్నారనమాట. ఆ 1 or 2 members అయిన తర్వాత ఇలా వెళ్ళటమే కరెక్ట్ అనిపించిందండి. ఎక్కువ మంది జనం ఉంటే ఫ్రీగా మనం పూజ చేసుకోలేం కదా. ఎవరో అక్కడ ప్లేట్ పెడితే ఇంకా హారతి అది ఇచ్చేసి తాంబూలము అరటిపండు ప్రసాదంగా పెట్టేసి చుట్టూ తిరిగేసి మంత్రం ఉంటుంది కదా, సమీ సమయతే శమీ శత్రు వినాశిని మంత్రం చదువుకుని హ్యాపీగా 4-5 ప్రదక్షిణలు అయితే చేసేసి జమ్మాకుని కూడా కోసుకుని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని మేమైతే ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఆల్రెడీ కింద కింద ఉన్నాయన్నీ కోసేసినట్టున్నారండి. సో అందుకని ఏంటంటే పెద్దగా అందలేదు. మా హస్బెండ్ మొత్తానికి సాధించి ఒక జమ్మాకునైతే తీశారనమాట. సో వెంకటేశ్వర స్వామి దర్శనం అది అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వస్తే ఎవరో ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా మమ్మల్ని పాపం ఆ ఇద్దరు పిల్లలు మేము దించుతాము అని చెప్పేసి అడిగారనమాట. అన్న మేము దించుతాం ఫొటోస్ దిగండి అని చెప్పేసి హ్యాపీగా మంచిగా ఫొటోస్ అయితే దిగేసామండి. మేము ఫొటోస్ దిగేసిన తర్వాత వేరే ఇంకా రకరకాల ఫ్యామిలీస్ ఉన్నారు కదా, వాళ్ళందరూ పిక్స్ తీస్తున్నారు. వాళ్ళని మా హస్బెండ్ ఫొటోస్ తీస్తున్నారు ఇక్కడ. సో టెంపుల్ దర్శనం అది 12:10 ఆ టైం కల్లా కంప్లీట్ అయిపోయిందండి. నేను కాసేపు ఇంకా వెయిట్ చేస్తున్నాను, అందరూ పిక్స్ దిగుతున్నారు కదా దిగేంతవరకు. నేను ఇప్పుడు మీకు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చూపిస్తాను. నార్మల్గా ఇలా పిక్ తీస్తే ఊరుకోరండి. సో ఇంటికి వచ్చేసాము.
ముగ్గు వేయటం అది చూపించలేదు కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. నేను రమేష్, ఆర్జే రమేష్ అని చెప్పేసి రెడ్ ఎఫ్ఎం మా తమ్ముడు రమేష్ విజయవాడ పిక్స్ పంపించమని చెప్తే చక్కగా పంపించాడండి. ఎంత అసలు అక్కడికి వెళ్ళలేకపోయినా సరే డైరెక్ట్గా చూసిన ఫీలింగ్ అనిపించింది అనమాట. ఈ పిక్స్ చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ని, వైభవాన్ని చూడండి.
ఉండే ఉండే వస్తున్నాయి ఏడ నిలబడి
ఇక్కడ వచ్చేసి దసరా రోజు ఈవినింగ్ టైంలో రామ్ పరివార్ని ఊరేగింపు జరుగుతుందన్నమాట. సో అందరం బయటకు వచ్చి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నామండి. మంచిగా చాలా సందడి సందడిగా అనిపించిందండి. రథం చూసారు ఎంత బాగుందో. నెక్స్ట్ లాస్ట్ రోజు కాబట్టి నేను 9-10 డేస్లో పెద్దగా టెంపుల్కి అయితే వెళ్ళలేదు. అమ్మవారి దర్శనం చేసుకుందాము అని చెప్పేసి నేను కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నానండి. కాయిన్స్తో అమ్మవారిని అలంకరించారు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే like, comment, share and subscribe. Thank you for watching. Bye bye.